ఈరోజు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, అధికారులు, ఇరిగేషన్ మినిస్టర్స్ రెండు రాష్ట్రాల వాళ్ళు కూర్చొని మాట్లాడి గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు సాధించలేనటువంటి 4 సమస్యలకి పరిష్కారం శాంతియుతంగా సాధించి గోదావరి మీద పెట్టబోయే కొత్త ప్రాజెక్టులన్నిటి మీద, కృష్ణానది మీద కొత్త ప్రాజెక్టులు కానీ పాత ప్రాజెక్టులు కానీ, గోదావరిలో పాత ప్రాజెక్టుల మీద నీటి అలాట్మెంట్ గురించి ఒక నిపుణుల కమిటీని వేయడానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇరిగేషన్ మినిస్టర్లు ఒప్పుకున్నారు. ఈ రోజు జరిగినటువంటి మీటింగ్లో ప్రత్యేకంగా బనకచర్ల మీద చర్చ జరగలేదు. మొత్తం గోదావరి మీద కొత్తగా తీసుకోవాలనేటటువంటి ప్రాజెక్టుల మీద ఒక కమిటీ వేసిన తర్వాతనే దాని మీద చర్చ చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పటం వల్ల అన్నిటి మీద కలిపి ఒక కమిటీని వేశారు. అంతేగాని బనకచర్ల మీదనే కమిటీ వేశారనేది అది పొరపాటు. బనకచర్ల ఒక్కటి, అది కూడా ఒక పాయింట్. అటువంటిది కొత్త ప్రాజెక్టులు గోదావరి మీద ఏమి తీసుకోవాలన్నా వాటి మీద, కృష్ణానది మీద ఏమి తీసుకున్నా వాటి మీద, పాత ప్రాజెక్టులు కృష్ణానది మీద అవి, కొత్త పాత ప్రాజెక్టులు గోదావరి మీద, వీటన్నిటి మీద క్షుణ్ణంగా ఒక కమిటీని వేసి వాటి అభిప్రాయాలు తీసుకుని తర్వాత బనకచర్ల మీద చర్చలు వస్తాయి. చర్చలు వచ్చినప్పుడు దాన్ని తీవ్రంగా ఏ రకంగా వ్యతిరేకం చేస్తే దాన్ని ఆపగలము, దాన్ని చేయడానికి ఒక ప్రణాళిక ప్రకారంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే మన ఈ జర్మనీలో అబద్ధాల్ని, నిజాల్ని అబద్ధాలుగా ప్రచారం చేయటానికి అప్పుడు ఒక గోబెల్ అనేటటువంటి వ్యక్తిని హిట్లర్ గారు ఆయన కేబినెట్ లో పెట్టుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ముగ్గురు నలుగురు గోబెల్స్ తయారయ్యారు. ఇటు పక్కన కేటీఆర్ గారు, అటు పక్కన హరీష్ రావు గారు, ఇంకా ఎవరు నిరంజన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా జరిగింది ఒకటి, చెప్పేది ఒకటి. సోషల్ మీడియాలో ప్రజల్ని మిస్గైడ్ చేయడానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది గోబెల ప్రచారం, 100కి 100% గోబెల ప్రచారం. అసలు బనకచర్ల గాని రాయలసీమకు గాని నీళ్లిచ్చి రాయలసీమని రతనాల సీమ చేయాలని చెప్పినటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆయన చెప్పాడు రతనాల సీమ చేయటమే కాకుండా ఇంకో మాట కూడా చెప్పాడు ఆ రోజు. దాంట్లో అక్కడ ఉన్నటువంటి ఈ క్యాచ్మెంట్ ఏరియాలోనే ఈ వాటర్ అంతా ఉపయోగించాలంటే అదేం లేదు, ఎక్కడైనా చేయొచ్చు, బేసిన్ లేదు, భేషజాలు లేదని చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అవి నిజాలు. దానికి విరుద్ధంగా ఇవాళ వీళ్ళందరూ దీని గురించి మాట్లాడి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం చాలా పెద్ద ఎత్తున అధికారులతోని, మంత్రులతోని, ఎంపీలతోని అందరితో మాట్లాడి మరి ఒక స్ట్రాటజీ ప్రకారం మనం సాధించుకోవాల్సిందంతా సాధించుకోవటానికి ప్రయత్నం చేస్తుంటే దాన్ని తప్పు చేశారని చెప్పడానికి తొందరపాటుగా వాస్తవం తెలుసుకోకుండా ఈ నాయకులు మాట్లాడతారు. ఇది మాట్లాడితే ఏదో తెలంగాణ ప్రజలు వీరు దానికోసమే పోరాటం చేస్తారని అనుకునేది పొరపాటు. మీరు పూర్తిగా తెలంగాణలో వాటర్ను గురించి మాట్లాడక పోరాటం చేయకపోవటం వల్లనే మిమ్మల్ని అసెంబ్లీలో ఓడగొట్టారు. మొన్న పార్లమెంట్లో ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. అది కాకుండా 7 సీట్లుగా డిపాజిట్ కూడా లేకుండా చేశారు. ఇప్పటికైనా దాని